భారీ జనసందోహం మధ్య అట్టహాసంగా యార్లగడ్డ నామినేషన్. కిక్కిరిసిన గన్నవరం రోడ్లు, అర్హులందరికీ ఇళ్ల స్థలాలు. గన్నవరం నేల ఈనిందా నింగి పొంగిందా అన్న నందమూరి తారక రామారావు మాటలు నిజం చేస్తూ గన్నవరంలో భారీ జనసందోహం మధ్య టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. విజయవాడలోని గాయత్రీనగర్లోని ఇంటి వద్ద నుంచి ఉదయం 9:30 గంటలకు బయలుదేరిన యార్లగడ్డ గన్నవరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకునేసరికి మధ్యాహ్నం 2 అయింది. అడుగడుగునా జనం నీరాజనాలు పలుకుతూ వెంకట్రావు వెంట నడవడంతో గన్నవరం విజయవాడ రహదారి స్తంభించింది. గన్నవరం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులతో పాటు వెంకట్రావు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో గన్నవరం రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. పసుపు కండువాలు ధరించి పసుపు జెండాలు, జనసేన జెండాలు చేతపట్టిన జనంతో గన్నవరం పసుపుమయంగా మారింది. ఇసుకేస్తే రాలనంత జనంతో గన్నవరం రోడ్లు కిటకిటలాడాయి. ఎండవేడిని సైతం లెక్కచేయక ప్రజలు భారీ సంఖ్యలో గన్నవరం చేరుకోవడంతో గన్నవరంలో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. అడుగడుగున అభిమానులు గజమాలలతో యార్లగడ్డకు స్వాగతం పలికారు. భారీ జనసందోహం నడుమ అభివాదం చేస్తూ యార్లగడ్డ ఎన్నికల కార్యాలయంకు చేరుకున్నారు. గన్నవరంలో మునుపెన్నడూ లేనంత భారీ సంఖ్యలో జనం తరలిరావడంతో టీడీపీలో జోష్ పెంచింది. గాంధీ బొమ్మ సెంటర్లో యార్లగడ్డ ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తూ జగనన్న పాలవెల్లువ పథకంలో పాలు సేకరించే చాకిరీ నుండి డ్వాక్రా మహిళలను తప్పిస్తామన్నారు. డ్వాక్రా మహిళలకు బ్యాంకుల ద్వారా రుణ వసతి కల్పించి కుటీర పరిశ్రమలు ఏర్పాటుకు సహకరిస్తామని హామీ ఇచ్చారు. మహిళా సంఘాలు తయారు చేసే ఉత్పత్తులకు ప్రాచుర్యం కల్పించి వాటి విక్రయాలను ప్రోత్సహిస్తానని, చేనేత సంఘాలకు పూర్తిస్థాయి సహకారం అందించి వారు తయారు చేసిన వస్త్రాలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని హామీల వర్షం కురిపించారు. గన్నవరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేందుకు ఇప్పటికే ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకున్నానని, తాను రూపొందించిన ప్రణాళికను అమలు చేసి గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ కన్వీనర్ చలమలశెట్టి రమేష్ బాబు, బీజేపీ నాయకులు ఫణి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.